ఫ్రెండ్స్, నేను ఈ భద్రాన్ని మరొకసారి కొత్త అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. ఎందుకంటే వాట్సాప్ గవర్నెన్స్ అనేది తీసుకొని వచ్చిన నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సిటిజన్స్కి మరింత ఎక్కువ ప్రభుత్వ సేవలు అనేది దగ్గరయ్యాయి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే రేషన్ కార్డ్ ఈకేవైసీకి సంబంధించి గతంలో మనకి చాలా వెబ్సైట్స్లలో మనం వెతుకుతూ ఉన్నాము. అలా వెతుకుతూ ఉండడం వల్ల కొంతమందికి సైట్స్ ఓపెన్ కాదు, కొంతమందికి స్టేటస్ అనేది సరిగా విజిబుల్ కాదు. సో అందరికీ అవైలబుల్గా ఉండేందుకు వాట్సాప్ గవర్నమెంట్ తీసుకొని వచ్చిన ఈ కొత్త సర్వీస్ ద్వారా మీ మొబైల్లోనే మీరే ఈ కాలంలో వాట్సాప్ వాడని వాళ్ళు ఎవరు ఉండరు. జస్ట్ మనం ఒక క్లిక్తో మనకు సంబంధించి రేషన్ కార్డ్ eKYC status అనేది కంప్లీట్ అయిందా, పెండింగ్ ఉందా, మన రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఏజ్ ఎంత ఉంది, అలాగే వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు మన వాట్సాప్లోనే తెలుసుకోవచ్చును. ఇకపోతే రేషన్ కార్డ్ ఈకేవైసీకి సంబంధించి గతంలో ఒక్కొక్క నెల పొడిగించుకుంటూ వస్తూ ఫైనల్గా మనకి జూన్ 30 అనేది అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ తెలపడం జరిగింది. ఈ 30వ తేదీలోపు ఎవరైనా సరే రేషన్ కార్డ్ eKYC చేసుకోకపోతే ఇలాంటి వాళ్ళందరికీ ఇంకా మేము ఏం చేయలేము, ఖచ్చితంగా సంక్షేమ పథకాలు కానీ రేషన్ కార్డు అనేది తొలగిస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఈ విషయం పక్కన పెడితే మన మొబైల్లో మనము మన వాట్సాప్లో మనకు సంబంధించి రేషన్ కార్డు యొక్క స్థితిగతులు ఎలా తెలుసుకోవాలి, ఈకేవైసీ అయిందా లేదా, ఎంతమంది ఉన్నారు, ఇకపోతే వాళ్ళ ఏజ్ వివరాలు ఏంటి, వాళ్ళ పేర్లు ఏంటి అనేది ఎటువంటి వెబ్సైట్కి అనేది వెళ్లకుండా సింపుల్గా హాయ్ అని చెప్పి మన డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చును. ఎలా నా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. ఇంకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇన్ కేస్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా ఈ వీడియో కామెంట్ చేయకపోతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన వీడియో ఎంతవరకు వెళ్ళిందో కూడా నేను తెలుసుకుంటున్నాను. సో మనం ఈ విధంగా మన వాట్సాప్ అనేది ఓపెన్ చేసి జస్ట్ ఆయన మెసేజ్ పెడతానే మన మిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అని మనకు ఒక టెక్స్ట్ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో మీకు వీలైతే ఒకసారి రీడ్ చేయండి, లేదంటే సింపుల్గా సేవ్ అని ఎంచుకోవడం అయితే ఉంటుంది కదా, సేవ్ అని ఎంచుకోండి మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తాను ఇక్కడ దయచేసి ఒక సేవను ఎంచుకోండి అంటే ఇక్కడ క్లిక్ చేస్తానే మనకి అన్లిమిటెడ్ సర్వీసులు అయితే రావడం జరుగుతుంది. పరిశ్రమ సేవలు, విద్యా సేవలు, పేదరికం మరియు సివిల్ సప్లైస్, పంచాయతీరాజు. సో ఇక్కడ చాలా సర్వీసులు మీరు టికెట్స్ అయితే బుక్ చేసుకోవచ్చును. అలాగే దేవాలయానికి సంబంధించి, టీటీడీకి సంబంధించి, ఏపీఎస్ఆర్టీకి సంబంధించి, పురపాలక సేవలు, రెవెన్యూ సేవలు, ఆరోగ్యశ్రీ సేవలు, సో చాలా సర్వీసులు అయితే ఉంటాయి. ఇప్పుడు మనకు కావాల్సింది రేషన్ కార్డుకు సంబంధించి సర్వీస్ కాబట్టి సివిల్ సప్లైస్ అనేది ఎంచుకోవాలి. ఇక్కడ సివిల్ సప్లై సేవలు అనేది అయితే ఉందో ఈ ఆప్షన్ పై క్లిక్ చేయండి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేస్తానే మనకి ఇక్కడ చూడండి, దయచేసి దీపం స్థితి, రైస్ డ్రా స్థితి, ఈకేవైసీ స్థితి అంటే ఇప్పుడు మనం ఏదైతే రేషన్ కార్డ్ eKYC స్థితి అనేది ఉందో సింపుల్గా ఈ ఆప్షన్ అయితే ఎంచుకోవాలి. ఎంచుకున్న తర్వాత కింద మనకి ఏం రావడం జరుగుతుంది, రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ ఏదైతే ఉందో అంటే గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే నెంబర్ అయితే ఇచ్చారో మనకు రైస్ కార్డ్ నెంబరు, ఆ నెంబర్ అయితే ఎంటర్ చేసి ఇక్కడ నిర్ధారించండి అయితే క్లిక్ చేయండి. నిర్ధారించండి అని క్లిక్ చేస్తానే మన నుంచి ఒక సర్వీస్ అనేది వాట్సాప్ గవర్నెన్స్కి వెళ్ళడం జరుగుతుంది. అంటే మనము పలానా సర్వీస్ అయితే క్లిక్ చేస్తామని వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ మనకి ఒక రెస్పాన్స్ రావడం జరుగుతుంది. ఈ రెస్పాన్స్లో వచ్చేసి మనకు సంబంధించిన మన పేరు, మనకి ఈకేవైసీ కంప్లీట్ అయిపోయిందా లేదా అనేది ఇక్కడ వాళ్ళు వాట్సాప్‌లోనే మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఒక్కొక్కసారి సర్వర్ ఇష్యూ ఉండొచ్చు. ఎక్కువ మంది మనకు వాట్సాప్‌లోనే ఇప్పుడు గవర్నెన్స్ అనేది ఉపయోగించుకుంటున్నారు కాబట్టి సో మీరు కొద్దిసేపు వెయిట్ చేస్తే ఇక్కడ మనకి డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, మనకి సింపుల్‌గా మనకి సంబంధించి రేషన్ కార్డు యొక్క డీటెయిల్స్ మొత్తం ఇక్కడ రావడం జరిగింది. ఈకేవైసీ స్థితి పూర్తయింది లేదా కంప్లీట్ అయింది. ఇంగ్లీష్‌లో వచ్చిన వాళ్ళకి టెక్స్ట్ కంప్లీట్ అయిందని ఉంటుంది. సో తెలుగులో నాకు ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి పూర్తయింది. ఈకేవైసీ స్థితి పూర్తయింది. మొత్తం నలుగురు పర్సన్స్ ఉన్నారు ఈ కార్డులో. ఈ నలుగురు పర్సన్స్ సంబంధించి వాళ్ళ పేర్లు ఉన్నాయి. అలాగే వాళ్ళు మేల్, ఫీమేల్ ఉంది, వాళ్ళకి వయసు ఎంత ఉంది, ఇకపోతే వాళ్ళ రిలేషన్షిప్స్ ఏంటి కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి వీళ్ళకి సెల్ఫ్ అనేది వీళ్ళ పేరు ఉంది, వీళ్ళ హస్బెండ్ ఎవరు, వీళ్ళ కొడుకు ఎవరు, ఏంటి, సో అండ్ సో what. అంటే మన కార్డు యొక్క ఈకేవైసీ అయిపోయిందా లేదా ఇక్కడ తెలుసుకోవచ్చును. మన కార్డులో ఎంతమంది ఉన్నారో తెలుసుకోవచ్చును. వాళ్ళ యొక్క వివరాలు అంటే వాళ్ళ ఏజ్ ఎంత ఉందో తెలుసుకోవచ్చును. ఇకపోతే వాళ్ళకి కుటుంబంలో సెల్ఫ్ ఎవరుందో తెలుసుకోవచ్చును. ఇన్ కేస్ మీరు రేషన్ కార్డుకి ఏదైనా అప్లై చేసినట్టయితే ఇందులో డిలీట్ అయిందా లేదా, అన్ని పేర్లు ఇంకా ఆన్లైన్లో ఉన్నాయా, ఇన్ కేస్ మీరు డిలీట్ ఆప్షన్ ఏదైనా పెట్టుకున్నట్టయితే ఆ డిలీట్ ఆప్షన్కి సంబంధించి ఇందులో పేర్లు ఉన్నాయా లేదా అని ఈ విధంగా మీ మొబైల్లోనే మీరు ఎక్కడికి వెళ్లకుండా వాట్సాప్ గవర్నెన్స్ వచ్చిన ద్వారా మన ఈకేవైసీ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చును. తప్పకుండా ప్రతి ఒక్కరూ మీ ఈకేవైసీ చెక్ చేసుకోండి. ఇన్ కేస్ ఇక్కడ ఇన్యాక్టివ్ కానీ లేదా మీకు ఈకేవైసీ పూర్తయింది అక్కడ రద్దు కనుక ఉంటే 100% మీ కార్డు అనేది క్యాన్సిల్ అవుతుంది. వెంటనే మీకు సంబంధించి రేషన్ డీలర్ దగ్గర లేదా గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ దగ్గర ఈకేవైసీ అయితే చేసుకోండి గాయస్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా కామెంట్ చేయకపోతే కామెంట్ చేయండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు డిస్క్రిప్షన్లో మీకు లింక్ రూపంలో అయితే ఇచ్చాను, క్లిక్ చేయండి. జై హింద్.